ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా శ్రీమతముపై నడుస్తూ మీ శ్రేష్ఠ అలంకారమును చేసుకోండి. పరచింతనతో మీ అలంకారాన్ని పాడు చేసుకోవద్దు. మీ సమయాన్ని కూడా వృధా చేసుకోవద్దు. పిల్లలైన మీరు బాబా కన్నా చురుకైన ఇంద్రజాలకులు. ఇక్కడ కూర్చుంటూ కూర్చుంటూనే మీరు ఈ లక్ష్మీ నారాయణుల వలె మీ అలంకారాన్ని చేసుకుంటున్నారు. ఇక్కడ కూర్చొనే మిమ్మల్ని మీరు పరివర్తన చేసుకుంటున్నారు. ఇది కూడా అద్భుతమైన ఇంద్రజాలమే. కేవలము అల్లా అయిన శివబాబాను స్మృతి చేయటము ద్వారా మీ అలంకారము జరుగుతుంది. ఇక్కడ మీరు కాళ్ళు చేతులు ఏవీ కదిలించవలసిన పని లేదు. కేవలము బుద్ధి ద్వారా తండ్రిని స్మృతి చేయాలి. యోగము ద్వారా మీరు శుభ్రముగా, స్వచ్ఛముగా, శోభాయమానముగా అయిపోతారు. మీ ఆత్మ మరియు శరీరము రెండు కాంచనముగా అయిపోతాయి. ఇది కూడా చాలా పెద్ద అద్భుతము. మిమ్మల్ని మీరు పరివర్తన చేసుకోవటానికి లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ ఒక్క మన్మనాభవ అనే స్మృతిలో ఉండండి. ఒక్క బాబా స్మృతిలో ఉండాలే కానీ మిగతా ఎటువంటి వ్యర్థమైన విషయాలను వినరాదు, వినిపించరాదు. ఆత్మ అయిన మీరు మిమ్మల్ని అలంకరించుకోవటంలో నిమగ్నమై ఉండండి. ఇతరులు పురుషార్థము చేస్తున్నారా, చెయ్యటం లేదా అనే విషయాన్ని పరిశీలించవద్దు. ఇతరులను చూస్తే మీకు వచ్చేది ఏమీ ఉండదు. కావున మీరు మీ పురుషార్థమునే చేస్తూ ఉండండి. ఇవన్నీ మీరు బాగా అర్థము చేసుకోవాల్సిన విషయాలు. ఎవరైనా ఈ జ్ఞానాన్ని కొత్తగా వింటే తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇది చాలా అద్భుతమైన జ్ఞానము. ఈ జ్ఞానము ద్వారా మిమ్మల్ని మీరు బాగా అలంకరించుకోండి. మన్మనాభవ అనే ఒకే ఒక్క మంత్రము చాలా ఉన్నతమైనది.
ఈ మన్మనాభవ స్థితిలో స్థితమైనప్పుడు మీకు పూర్తి సృష్టి చక్రపు జ్ఞానమంతా బుద్ధిలోనికి వస్తుంది. ఈ జ్ఞానము ద్వారా మీరు పూర్తి విశ్వరాజ్య అధికారాన్నే పొందుతున్నారు. మీరు పదమా పదమ భాగ్యశాలీలు. మీరు ఇక్కడ కూర్చుంటూనే ఎంతో ఉన్నతమైన కార్యమును చేస్తారు. మన్మనాభవ మహామంత్రము ఎంతో ఉన్నతమైనది. ఈ యోగము ద్వారానే మీ పాపాలు భస్మమవుతాయి. మీరు శుభ్రముగా అవుతూ అవుతూ శోభాయమానముగా అయిపోతారు. తండ్రి కన్నా పిల్లలైన మీరే అతి గొప్ప ఇంద్రజాలకులు. మిమ్మల్ని మీరు జ్ఞానముతో అలంకరించుకుంటున్నారు. సమయాన్ని ఎప్పుడూ వృధాగా పోనీయవద్దు. మీరు భక్తి మార్గంలో అనేక విధాలుగా సమయాన్ని ఖర్చు చేశారు. ఆత్మీక అలంకారాన్ని పూర్తిగా చెడిపేసుకున్నారు కూడా. ఇప్పుడు మరలా మన్మనాభవ స్థితిలో ఉంటూ మిమ్మల్ని మీరు పూర్తిగా అలంకరించుకోవాలి. ఈ సమయము చాలా విలువైనది. దీనిని వ్యర్థముగా చేసుకోవద్దు. స్వయాన్ని అలంకరించుకోవటానికి ఎన్నో యుక్తులు లభించాయి. శివబాబా అందరినీ ఉద్ధరించటానికే వస్తారు. విశ్వరాజ్యపు అధికారాన్ని ఇస్తారు. కావున ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. పని పాటలు చేసుకుంటూ కూడా బాబాను స్మృతి చేస్తూ ఉండండి. ఒక్క ప్రియుడైన పరంపిత పరమాత్మకు ఇన్ని లెక్కలేనన్ని ఆత్మలు ప్రేయసులుగా ఉన్నాయి. భక్తి మార్గంలో కూడా మీరు భగవంతుణ్ణి స్మృతి చేశారు. కానీ యథార్థముగా వారి పరిచయమైతే లభించనేలేదు. బాబా మీకు విశాలమైన బుద్ధిని ఇచ్చారు. దీనితో జ్ఞానపు గుహ్య రహస్యాలను బాగా అర్థము చేసుకోవాలి. ఈ సమయము చాలా విలువైనది. మీరు గవ్వల నుండి వజ్ర సమానంగా అవుతున్నారు. మీ సమయాన్ని ఎప్పుడూ వ్యర్థమైన విషయాలతో వృధా చేసుకోరాదు. మీరిక్కడికి లక్ష్మీనారాయణ సమానమైన దేవతా పదవిని పొందటానికే వచ్చారు. కావున బాగా పురుషార్థమును చేయాలి.
మీ సమయాన్ని వ్యర్థము చేసుకోవద్దు, ఇతరుల సమయాన్ని కూడా వ్యర్థము చేయవద్దు. స్మృతి ద్వారానే పాపాలు అంతమవుతాయి. లేకపోతే మిమ్మల్ని మీరు అలంకారము చేసుకోలేరు. నాలో ఎంతవరకు దైవీ స్వభావము అలవడింది అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. రాతి బుద్ధి గల పిల్లలు ఎప్పుడూ జ్ఞానాన్ని అర్థము చేసుకునేలేరు. మీరు మధురాతి మధురమైన పిల్లలు. తండ్రిని మరచిపోవటం వల్లనే మీ అలంకారాన్ని పూర్తిగా పాడు చేసుకున్నారు. కావున నడుస్తూ తిరుగుతూ మిమ్మల్ని మీరు సింగారము చేసుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో మాయ మిమ్మల్ని ఎంతగానో విసిగిస్తూ ఉంటుంది, అలంకారాన్ని చెడిపివేస్తూ ఉంటుంది. మీరు మాయపై విజయాన్ని పొందుతూ మిమ్మల్ని మీరు అలంకరించుకోవాలి. మాయ రావటము, మీరు మాయపై విజయాన్ని పొందటము, ఇదంతా ఒక ఆట. మాయ నుండి విముక్తులను చేసేందుకే తండ్రి వచ్చారు. వరదానము: వ్యర్థ సంకల్పాల కారణాన్ని తెలుసుకుని వాటిని సమాప్తము చేసే సమాధాన స్వరూప భవ. వ్యర్థ సంకల్పాలు రావటానికి రెండు కారణాలు. ఒకటి అభిమానము, రెండు అవమానము. అభిమానము అవమానముల కారణాలను తెలుసుకుని వాటిని నివారణ చేయండి. అప్పుడే సమాధాన స్వరూపులుగా కాగలరు. స్లోగన్: సైలెన్స్ శక్తి ద్వారా స్వీట్ హోమ్ యాత్రను చేయటము చాలా సహజము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.